Praise the Lord అండి అందరికీ. అక్టోబర్ 7వ తారీఖు గాను బ్రదర్ భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములు అనుదినము పంచుకొనుట. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనంలో అబ్రహాము కల్దీయుల ఊరును విడుచుటలో ఎంతో పెద్ద త్యాగం చేయవలసి వచ్చినను దేవుడు వేరే విధంలో దానికి ప్రతిఫలం ఇచ్చినట్లు చూచుచున్నాం. ఎక్కువగా పశువులు ధనము పొందుటకు అతడు సొదొమ గొమొర్రాలకు పోవలసిన అవసరం లేకపోయెను. దేవుడు తన సొంత విధానంలో అతని అక్కర తీర్చుచుండెను. మన అక్కర తీర్చుటకు దేవుడు తన సొంత మార్గము కలిగి ఉన్నాడు. కనుక విశ్వాసులమైన మనము ఎక్కువ ధనము సంపాదన పొందుటకు లోక పద్ధతులను మార్గములను అవలంబింపనవసరం లేదు. లోతు అతన్ని విడిచిపోయిన పిమ్మట దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమైనట్లు ఆదికాండము 13వ అధ్యాయము 14వ వచనంలో ఇలాగునున్నది. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమటి తట్టును చూడుము అని చెప్పబడింది. అతడు దేవునికి విధేయుడై లోతు నుండి ప్రత్యేకింపబడిన తర్వాత అబ్రహామునకు దేవుడు ఎక్కువ సూచనలు ఇచ్చెను. ఆయన అతనితో ఇట్లు చెప్పెను, ఇదిగో నీ కన్నులెత్తి నువ్వు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను అని 13వ అధ్యాయంలోనే 14, 15 వచనముల్లో ఉన్నది. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చెదనని దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాముతో. దేవుడు అబ్రహామునకు అతని సంతానమునకు ఎట్టి స్వాస్థ్యమును ఇవ్వగోరి ఉండెనో అధికముగా అతనికి చూపించుచుండెను. ఈ మాటలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. Praise the Lord.